ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద టాస్కే ఇచ్చారా Chandrababu నాయుడు గారు? ఏంటి ఆ టాస్క్ అంటే, ఒక పక్క తొలి అడుగు కార్యక్రమంతో ప్రజల్లోకి వెళుతున్నారు కూటమి నేతలు, మరోపక్క Chandrababu మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ, అంటే రీకాలింగ్ Chandrababu మేనిఫెస్టో, దీంతో ప్రతి ఇంటికి ప్రతి గడపకి వెళ్ళాలనుకుంటున్నారు వైసీపీ నేతలు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి, బిగ్ టాస్క్ ఏంటి అంటే, దీనికి సంబంధించి ఒక క్యూఆర్ కోడ్ అయితే రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వీళ్ళు పెట్టిన పథకాలన్నీ వస్తాయి. అందులో ఎన్ని అందిని, ఎన్ని అందలేదు, ఏం అందలేదు అనేది ఒకటి రెడీ చేసి పెట్టారు. ఒక అది చూస్తే అర్థమవుతుంది వాళ్ళందరికీ. అయితే ఇదే నేపథ్యంలో గతంలో, ఇప్పుడు ఏడాది పూర్తి అయిపోయింది, గతంలో గనక Chandrababu నాయుడు గారు సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం పథకాలు అమలు చేశారు అప్పట్లో, మొత్తం నవరత్నాల్లో మొదటి ఏడాది ఎన్ని అమలు చేశారు, ఇప్పుడు వీళ్ళ మొదటి ఏడాది ఏం అమలు చేశారు, వీళ్ళ దృష్టిలో ఏమీ అమలు చేయలేదు అనేది వైసీపీ చెబుతున్నమాట. కాకపోతే ప్రజలు లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది ఇక్కడ అంటే, గ్యాస్ సిలిండర్లు ఉచితంగా తీసుకున్న వాళ్ళు ఎంతమంది, తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది, ఈ లెక్క అయితే తీయబోతున్నారు. ఇప్పుడు దీని ద్వారా ఖచ్చితంగా ఈ రెండు పథకాలు అందుకున్న వాళ్ళు ఉంటారు. అలాగే ఉచిత బస్సు అనేది ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి అన్నారు. అన్నదాత సుఖీభవ ఇంకా అవలేదు, అది ఇవాళ రేపు అన్నట్టుగా ఉంది. అలాగే తాజాగా నిరుద్యోగ భృతి కూడా ఈ ఏడాదిలోనే ఇస్తాము అంటూ తాజాగా ఒక ప్రకటన చేశారు నారా Lokesh. సో ఈ నేపథ్యంలో ఇవి ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, ఈ ఏడాది ఇంకా టైం ఉంది. ఇప్పుడు వెళ్ళి మీకు ఏం అందలేదు ఏం అందలేదు సూపర్ సిక్స్ విషయంలో మోసం చేశారు అంటే Jagan జనాలు యాక్సెప్ట్ చేస్తారా? ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, కనీసం రెండేళ్ళు మూడేళ్ళు అయిపోతే అప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసినా యాక్సెప్ట్ చేయొచ్చు. మొదటి ఏడాదే, ఇంకా ఏడాది పూర్తయింది, వీళ్ళు ఆల్రెడీ తేదీలు ప్రకటించారు, ఇస్తామని చెప్తున్నారు. మహా అయితే ఆడబిడ్డ నిధి ఆ పదిహేను వందలు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ. అలాగే ఈ పథకం ఒకటి, ఏది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇస్తానన్న యాభై ఏళ్ళకే పింఛను. ఈ రెండు పథకాల విషయాలు ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మేబీ దాని మీద కూడా ఏమన్నా ఒక ప్రకటన చేస్తే ఇంకా మాట్లాడడానికి ఏముండదు. అలాగని చెప్పి ఇదే మోసం, బాబు ష్యూరిటీ, లేదంటే మీకు ఇచ్చిన బాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బాండ్లు చూపించి, అంటే Chandrababu నాయుడు గారు ఇచ్చిన బాండ్లు మోసం చేశారు అని చెప్తే ప్రజలు నమ్ముతారా? ఇది ఒక బిగ్ టాస్కే అవుతుంది. నమ్మించడం, నమ్మించి సక్సెస్ అవ్వడం వైసీపీకి ఒక బిగ్ టాస్కే.